అందరికీ ప్రైజ్ ది లార్డ్. నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు నుంచి మా చర్చిలో ఐదు గంటల ప్రేయర్ స్టార్ట్. అంటే నైట్ డే గంటకొక్కరు గంటకొక్కరు వచ్చి ప్రేయర్ చేస్తూనే ఉండాలి నైట్ డే మొత్తం. ఎవరికి ఏ టైంలో వీలవుతుందో ఆ టైంలో ప్రేయర్ చేస్తారు. మాకు చర్చి దూరం కాబట్టి మేము ఇంట్లోనే చేస్తాము. తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు నా టైం. మీ అందరికీ ఎవరికైనా ప్రేయర్ అవసరం ఉంటే చెప్పండి, నేను ప్రేయర్ చేస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎవరికైనా ప్రేయర్ అవసరం ఉంటే కామెంట్ పెడితే వాళ్ళ గురించి నేను కంపల్సరీ చేస్తాను. అవసరం అనుకుంటే చర్చిలో కూడా నేను చేపిస్తాను. మీ అందరికీ ఏదైనా అవసరం ఉంటే చెప్పండి. అంటే కొంతమంది ఏదైనా ఏమంటారు, ఇట్లా పిల్లలు కావాలని బాధపడతారు, వాళ్ళ గురించి కానీ, పెళ్ళిళ్ళు కానీ వాళ్ళ గురించి కానీ, ఇంకా కొంతమంది డ్యూటీలు దొరకక ఏదన్నా ఏ అంటే ఎవరికైనా ప్రేయర్ అవసరం ఉంటుంది కదా, దాని గురించి మీకు ఎవరికైనా ప్రేయర్ అవసరం ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కామెంట్ బాక్స్లో మీరు అందరి పేర్లు ఇచ్చి దేని గురించి చేయాలో చెప్తే నేను అవన్నీ లిస్ట్ రాసుకొని మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. మీరందరు మాత్రం మర్చిపోవద్దు. కంపల్సరీ మీరందరూ పేర్లు మాత్రము కామెంట్ బాక్స్లో పెట్టండి. మా చర్చిలో మాత్రము అంటే ఇరవై ఒక్క రోజు కంపల్సరీ ఉంటుంది. అంటే ఒకరు చేస్తూ ఉంటారు ప్రార్థన, అయిపోయినాక వీళ్ళు వెళ్ళే వరకు ఇంకోళ్ళు రావాలి. వాళ్ళు వస్తే వీళ్ళ ప్రార్థన అయిపోయే వరకు వాళ్ళ టైం వరకు వాళ్ళు రావాలి, వచ్చి నిలబడి ఉండాలి ఒక పది నిమిషాల ముందే. వీళ్ళు చర్చిలోకి వచ్చినాకనే ఈ ప్రార్థన చేసిన వాళ్ళు బయటకు వెళ్తారు. నైట్ డే ఎవరికి ఏ ఎట్లా వీలైతే అట్లా వస్తారు. అంటే కంపల్సరీ ఈ టైం అంటే ఈ టైమే. ఇప్పుడు తొమ్మిది గంటలకు అన్నాం అనుకో, తొమ్మిది గంటల నుంచి పది గంటల దాకా నా టైం అని చెప్పిన నేను మా ఇంట్లో చేసుకుంటాను. ఎందుకంటే జగద్గిరిగుట్ట దూరం కదా, ప్రతిరోజు అంటే వెళ్ళలేను. ఎప్పుడో ఒకసారి అంటే వెళ్తా కానీ రోజు అంటే వెళ్ళలేను చీకట్లో. ఎవరికి ఏ అవసరం ఉన్నా కంపల్సరీ మాత్రం ప్రేయర్ అవసరం ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి, కంపల్సరీ చేస్తాను నేనైతే. స్టడీ విషయంలో, జాబ్ విషయంలో ఏది ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. కొంతమంది జాబు లేక కూడా చాలామంది బాధపడుతుంటారు, వాళ్ళ గురించి కూడా చేస్తాను నేనైతే. ఇంకా మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి. కొంతమంది ఇంట్లో గొడవలు అవుతుంటాయి, లే ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ప్లీజ్ నన్ను దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరికైనా అవసరం ఉంటేనే చెప్పమంటున్నా, బలవంతం అయితే ఏం లేదు. మీ గురించి నేను ప్రార్థన చేస్తా అని చెప్తున్నా. దయచేసి మీరందరూ నా వీడియో వినండి, విని చెప్పండి, నాకు కామెంట్ పెట్టండి. కంపల్సరీ నేను ప్రార్థన చేస్తాను. దయచేసి ప్లీజ్ ప్రార్థన అవసరం ఉన్న వాళ్ళందరూ నాకు కామెంట్ చేయండి. మీరందరూ వింటారని నేను నమ్ముతున్నాను. నేనైతే మే మా చర్చిలో మాత్రం కంపల్సరీ మేము ప్రార్థన చేస్తాం. ఎవరికి ఏ అవసరం ఉన్నా చెప్తే నేను కూడా అక్కడ చర్చిలో అందరికీ చెప్తాను. మీ గురించి కంపల్సరీగా చేస్తారు. ఏ అవసరం ఉన్నా చెప్పండి, ప్రార్థన మాత్రం కంపల్సరీ చేస్తాము. మర్చిపోము, అస్సలు మర్చిపోము. నేనైతే చేస్తాను, కంపల్సరీ చేస్తాను. దయచేసి అందరూ వినండి, ఓకేనా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అందరికీ. ఆ మెసేజ్ వినండి.